అమ్మతోడు అనుకో నీవని.
ఇదేటమ్ నన్ను అమ్మతోటి అనుకోమంటాడు ఇతను, ఇదేటమ్ నన్ను అమ్మతోటి అనుకోమంటాడు ఇతను.
ఓ నాన్నతోడు అనుకో. భయ్యా డబ్బులు నీవేనా?
అన్నయ్య నావే డబ్బులు అన్నయ్య, డబ్బులు లేవే అన్నయ్య.
నీవా?
ఇప్పుడే ఇప్పుడే పడిపోయావు అన్నయ్య.
ఎంతసేపు
నెక్కెట్టుకుందామేంటి అన్నయ్య డబ్బులు పడిపోయి ఇప్పుడే ఇప్పుడే పడిపోయావి.
ఇదే prank వీడియో అయితే చాలా comedy గా వచ్చింది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, భలే ఉంటుంది. బాబాయ్ డబ్బులు నీవేంటి? ఎంత ఎంత
లెక్కెట్టలేదమ్మా.
నీవేనటమ్మా? ఎంతమ్మా? ఎంత?
నెక్కెట్టలేదు.
మరి ఎంత?
తీసుకోను నేను.
ఆవిడ అన్నయ్య చూసారా?
నావేనా ఇప్పుడు?
సరే, దొరి దొరికినందుకు నాకు ఎంత ఇస్తావు? నాకు దొరికాయి కదా, నేను చెప్పాను కదా, నాకు ఎంత కొంత ఇవ్వాలి కదా.
మొత్తం ఆవిడ
వంద ఇస్తావా?
నీ కక్కుతుల నా కమండలో నువ్వు లచ్చలు లచ్చలు దొబ్బేసి నాకు నూట పదహారులు ఇస్తావా?
నెక్క తీసినాను, నెక్కెట్టినాను మూడు వేలు.
మూడు వేలా?
అందులోని సొమ్ము ఇచ్చినాను, ఇంకెంత ఉంటుందో.
మరి ఎంత చెప్తే ఇచ్చేస్తాను.
డబ్బులు తీస్తున్నాను.
ఎంత ఎంత అమ్మా?
వ్యాపారస్తులు మమ్మల్ని లెక్క పెడతామేటమ్మా?
ఎక్కడ దొరికాయి మరి? నీవు
సామాన్ తీస్తున్నాను, జాలిలో డబ్బులు తీస్తున్నాను, పడిపోయావు. ఇది
ఆహా, ఆహా, ఎంత ఎంతమ్మా?
లెక్క పెట్టం మేము ఎంత అని వ్యాపారస్తులు మేము లెక్క పెట్టడం అలాగుంటావమ్మా.
లెక్క పెట్టవా? సరేలే, నాకు దొరికాయి కదమ్మా.
కొందామని తీసి
ఎంత నాకు ఎంత ఇస్తావు చెప్పు, నాకు దొరికాయి కదా చెప్పు మరి, నీవే కదా.
మీకు ఇవ్వడం ఏంటి?
సరే ఇదే పట్టు. ఎంత ఇస్తావు నాకు?
నీకెంత ఇవ్వాలి డబ్బులు? నీకెంత ఇవ్వాలి డబ్బులు?
డబ్బులు కదా మీకెందుకు?
మరి దొరికాయి కదా, దొరికిన డబ్బులు ఇచ్చానంటే మరి నాకు ఎంత ఇవ్వాలి చెప్పు?
కదా.
దొరికినందుకు ఏదో
నాకు దొరికాయి ఎంత ఎంత ఇస్తావు? సరేలే తీసుకో.
వంద రూపాయలు తీసుకుని వెయ్యి రూపాయలు
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మరి ఎంత చెప్తే ఇచ్చేస్తాను.
మరి నా చూస్తాను కదా బాబు, చూస్తాను కదా బాబు.
ఏ
చూసాను కదా, లెక్కెట్టుకొని వస్తారా
సరే, బావుతాడనమ్మా, నీ బావుతాడు అనుకో.
మా బావుతాడు, మా బావు ఎప్పుడో అయిపోయాడు గేడకి, మా బావు ఎప్పుడో అయిపోయాడు గేడకి.
పోనీ మీ తాతడను?
మా తాత నీడ.
మరి ఎవరన్నారా?
ఆవిడ ఎందుకని ఇసుకెత్తారా?
చూడే ఆ పేరుకి
నేను చూసాను, నేను ఆవిడకి ఇచ్చేయండి.
సరే అమ్మా, ఇది ఇదో ఈ వంద తీసుకో.
మీరు ఎంత మొత్తం ఇవ్వండి.
వంద తీసుకో. ఆ, మరి ఎంత ఇవ్వాలా?
ఏమే చూసినంత కొంత ఇస్తావా?
మరి ఎంత ఇవ్వాలమ్మా? మరి ఎంత ఇవ్వాలి చెప్పు.
నా దొబ్బ నాకు ఇస్తావా?
మీ పోనీ ఎంత మొత్తం ఎంత?
అయ్యా, దొరికినందుకు మీరు వంద రూపాయలు తీసుకోండి.
పేసుకి నాకు ఉందేటి?
రూపాయలు తీసుకోండి.
పేసుకి నాకు ఉందేటి?
సరేలే, దీని మీద ఆ, దీని మీద నెంబర్ ఎంత ఉంది చూడమ్మా.
దొరికినందుకు మీరు వంద రూపాయలు తీసుకొని
చెప్పు, నీవే నీవు కాదు చెప్పు, వెళ్ళిపోతున్నాను నేను. నీతోటి ఏ బావుతాడు అనుకో,
బాగుతాడు బాగుతాడు.
తాతడు అనుకో. తాత ఇది డబ్బులు ఇక్కడ పడ్డాయి, నీవేనేటి? ఎంత? ఎంత? ఆయనవేనా? నీవేనా? నిజంగానే? ఏ మీ మీ నాన్నతోడు అనుకో.
ఏ
మీ నాన్నతోటను?
వంద తీసుకో,
ఇదో వంద
వంద వంద తీస్తారు కానీ
నువ్వు తీసుకో.
నేను తీసుకోవాలా? దొరికింది నాకు ఈ డబ్బులు మొత్తం. నేను చెప్పకపోతే మరి నావే కదా డబ్బులు.
లక్ష అరవై పది అనే ఆ డబ్బులు దొరికినంత మాత్రం ఆవిడవే కదన్యా.
చెప్పాను కాబట్టి ఎంత అవుతా చెప్పు, న్యాయం ఉండాలి దేనికైనా.
న్యాయం ఉండాలా, నీకు ఉండాలా న్యాయము.
అది
ఓ ముసలామ్మ పడిపోయావి దొరికావి, ఆ ముసలామ్మ డబ్బులు లాకాని కానీ నువ్వు ఒక వచ్చినావు.
మరి అందుకే నేను చెప్పాను ముసలాం డబ్బులు నాకెందుకనే నేను చెప్పాను, లేకపోతే నాకు అవసరం ఉంది చెప్పు, నేను చెప్తానా?
అనే వంద రూపాయలు తీసుకొని
ఇప్పుడు పడిపోయే సల్లా నేను జోబీలు పెట్టేసుకున్నాను అనుకో, అప్పుడు నువ్వు నీకు తెలుస్తుంది ఏంటి?
నువ్వు పెద్దోడు అయిపోవు, నేను చెడిపోను.
కాదు పెద్ద అయినా వంద రూపాయలు తీసుకొని మిగిలిన ఇచ్చేది సరిపోతుంది
అందుకనే వంద తీసుకోవాలా?
వంద తీసుకో.
అమ్మతోడు అనుకో నీవని,
ఇదేటమ్ నన్ను అమ్మతోటి అనుకోమంటాడు ఇతను, ఏటమ్ నన్ను అమ్మతోటి అనుకోమంటాడు ఇతను.
నాన్నతోడు అనుకో, నాన్నతోడు అనుకో,
Acho chango eh.
నీవే కదా.
అండి మళ్ళీ ఆవిడకి తీసుకెళ్తారేంటి మీరు?
సరే బాగుతాడని అమ్మ ఇచ్చేతనా?
మా బాబుతోడు మా బాబుతోడు
నీవేనా?
ఆవిడవే
సరే ఈవిడ ఎంత అమ్మా?
అందులో డబ్బులు తీసి నేను సామాను కొన్నాను, కూరగాయలు కొన్నాను.
ఎంత ఎంత కూరగాయలే? సరే అమ్మ ఇగో ఇదో ఇదో ఈ వంద పట్టుకో.
తేట తెగుతేట తేట తెగుతేట
ఆ ఆ మొత్తం ఆవిడవే.
సరేలే పోనీలే, ఈ వంద తీసు ఈ వంద తీసుకుని యాభై ఇచ్చే, ఈ వంద తీసుకుని యాభై ఇచ్చే.
అవి నాటకాలేటే పట్టక్కలు కొట్టి పరం చేస్తాను, పట్టక్కలు కొట్టి పరం చేస్తాను.
మరి ఎంత ఇస్తావు నాకు చెప్పు? నిజంగా నీవేనా?
నిజంగా నా ఇప్పుడు ఇప్పుడు ఇది చాలా చేశాను.
అమ్మతోడు అనుకో
ఏం అలాగంటారు?
అనుకో అనుకో అంటున్నాను.
అమ్మతోడు, తల్లితోడు, తాతోడు.
తల్లితోటి, తాతతోటి, ఎంత ఎంతసేపు ఎంతసేపు ఇచ్చేస్తాను?
అని ఆ డబ్బులు ఆయన ఇందాక మాట్లాడినప్పుడు పడిపోయి అక్కడ
ఈ చాలా తీసాను.
సరే మరి
పడిపోయినప్పుడు ఇక్కడ చూసాను నేను, ఇలా వెళ్ళాను, ఇంకా ఆయన వచ్చి తీసుకున్నాను.
ఓకే తమ్ముడు, అతనువే కాదనలేదు. ఎంత చెప్పమను? అమ్మతోడు అనుకో.
అమ్ముతాడు బాగుతాడు మమ్మల్ని అనుకోమంటావేటయ్యా?
సరే తల్లితోడు అనుకో.
ఏ గోలేట
మరి డబ్బులు వద్దు అయితే పట్టుకెళ్ళిపోతున్నాను అమ్మా, మరి నీ ఇష్టం అయితే
ఆయన డబ్బులు తీసుకెళ్తారు ఎందుకని అలాగా?
ఆ ఒట్టుకొని వెళ్ళిపో, ఆ వెళ్ళిపో,
పట్టుకెళ్ళిపోతున్నాను.
అలాగే
సరే మరి ఇప్పుడు నీవేనమ్మా?
వెళ్ళిపోయామ్మ నువ్వా, నువ్వు వెళ్ళిపో. మా డబ్బులే ఓగులు తిన్నా బతకరు, ఓగులు మాకు వద్దు రద్దు రూపాయి బిళ్ళ కూడా మేము ఓగులు తినము, మాకున్నది మేము అమ్ముతుంటాం అనుకోను, బాగుతుంటాం అనుకోను.
సరే అమ్మతో, సరేనమ్మా అమ్మతోడు అనుకో.
నువ్వు పట్టుకొని
అబద్ధాలు ఆడరు.
సరే బాగుతాడు అనుకో.
వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో అనుకోను, వెళ్ళు.
ఐదు వద్దా ఇది నీకా?
నాకు వద్దా, నాకొద్దు, నావే, నాకొద్దు, నాకొద్దు, వద్దు, నాకొద్దు.
వద్దా? డబ్బులు నీవేనా? మరి నీవైతే ఎందుకు కుదిరేస్తున్నావు? వద్దా వద్దా?
ఎంత నేను ఎక్కట్లేదు, మామూలుగా గొర్రెలు కొనన్నా మామూలుగా జాబ్ సార్ అంతే.
పోనీ ఎంతసేపు? ఎన్ని నోట్లు?
అయ్యా ఆయన అని నోట్లు అంటే గుర్తుంటాయి ఏంటి?
ఏడు మీ వంద నోట్లో మీరు గుర్తు అంత ఏంటన్నా?
ఏ తాతడు అనుకో, తాత తల్లితోడు అనుకో.
తాతోడు అంత అన్నా, తల్లితోడు అంత అన్నా.
పోనీ ఈ నోట్ల మీద నెంబర్లు ఎన్ని ఉన్నాయి చెప్పు. మరి ఎంత ఇస్తావు నాకు? మరి చెప్పా?
వంద రూపాయలు
మరి కేటెత్తావా నా డబ్బు నాకు?
ఏ టెప్పో నేను పట్టుకెళ్ళిపోతా, ఏ టెప్పో పట్టుకెళ్ళిపోతా.
వంద రూపాయలు తీసుకోండి అన్నయ్య.
సరే ఇదో ఇ- ఇదో ఇదో ఒకటి రెండు మూడు నాలుగు పట్టుకో.
ఆ, మొత్తం ఇవ్వండి.
ఆ? మొత్తం నీవేనా?
మొత్తం మొత్తం
మొత్తం నీవే. తాతోడు అనుకో.
తాతోడు, మా బావుతోడు, మా అమ్మతోడు,
తాతోడు. మీ అమ్మమ్మతోడు అనుకో. మీ అమ్మతోడు. మీ అమ్మ పేరు ఏం పేరు?
మా అమ్మ పేరు పెంటమ్మ.
పెంటమ్మా.
అనే అవన్నీ ఇసుక ఇచ్చేయండి.
ఈ ఇక్కడ క్వాలిటీ అని ఉంది ఇక్కడ.
నాన్న చదువుకోలేదా?
ఇక్కడ క్వాలిటీ అని ఉంది.
చూడమ్మ తింటాను నేను. ఇప్పుడు మీరు కూడు తింటాను, మీరు చదువుకుంటా.
సోడమ్మలా. నేనేమో సప్పనమ్మలు తింటున్నానమ్మా. ఈ డబ్బులు ఏంటి మీ వేడి కాదు, మా వాళ్ళు వీడియో తీస్తాం సరదాగా, మేము మేము కాదని సరదా చేస్తాం.
మా డబ్బులే. వీడియో సరదాగా prank చేస్తున్నాము. అదిగో కెమెరా
ఇదో మా పేర్లు కూడా దీని మీద ఉంటాయి. ఇదో
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇచ్చేయండి అని అందరికీ తెలుసుగా.
ఇచ్చా. సరే సరేలే మా వేగం ఎందుకు కానీ చూసావు కదా నువ్వా?
నేను చూసాను మామగారు, మీవే. నేను నేను చూసాను కింద, నేను చూసాను కింద, నేను చూసాను, నేను చూసాను.
చూస్తావా చూస్తావా?
సరే ఈ ఈ కమ్మి నాకు ఇచ్చాము ఒకటే, ఇచ్చేస్తాను డబ్బు.
దెంగబెట్టి పాలు చేయించినావా?
మరి మరి ఎంత మరి ఎంత పోనీ ఎంత ఇస్తావు?
దెంగబెట్టి పాలు చేయించినావా? ఇతమేవా నీకు నా డబ్బు నీకు ఇవ్వడం ఏంటి?
సరే సరేనమ్మా.
మొత్తం ఆవిడ అని
సరే నీవే కదా
చూస్తాడా?
నేను చూసాను కదా, నేను చూసాను.
చూసావు కదా. సరే చూసాను. మరి వీడికి ఎంత ఇస్తావు?
ఆడికి ఎంత ఇవ్వమంటావా?
ఎంత?
నాకు సగం సగం నాకు ఇవ్వండి.
సగం ఎందుకు నీకు? సపోర్ట్ చేస్తాడు ఎంత వాళ్ళ
సపోర్ట్ నేను చేసిన అదే
సపోజ్ నా మాకు ఎట్టుకొని నన్ను తెచ్చుకుంటాను.
ఇష్టమైన అంత. సరే ఈ డబ్బులు ఎంత చెప్పి ఇచ్చేస్తాను మొత్తం
మాకు ఇవ్వండి డబ్బులు ముందు మాకు ఇచ్చేయండి, మా డబ్బులు కదా.
డబ్బులు
నన్ను కేకదాన్ని పిచ్చిదాన్ని అనుకోను.
స్టేషన్కి. సరే
మా అమ్మ వద్దు వద్దు.
సరే అమ్మా, ఇదో ఇదో మొత్తం ఇచ్చేస్తాను ఇది. మరి ఎందుకు ఇది? ఒకటి రెండు. సరే ఇదో రెండు వందలు ఇచ్చేస్తావా? రెండు వందలు. ఇక ఇక కెమెరా చూడు, ఈ డబ్బులు నావే, నీవైనా ఎత్తావు ఇదో మేము ఒకటే, నీవైనా ఎత్తావా?
మావే, మేము మేము ఒకటే
చెప్పు చెయ్యు.
హీరోయిన్.
ఫోన్ ఎడ చెప్తా. అమ్మ నాయన గొప్ప.
సరిపోయారు ఇద్దరూను.
నచ్చితే లైక్ చేయండి. అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.